లోకల్ బాడీలో జరిగేటువంటి ఎలక్షన్స్, లోకల్ బాడీ ఎలక్షన్స్లో జరగబోయేటువంటి ఎలక్షన్స్లో మరి రిజర్వేషన్స్ 42% ఇస్తూ జీవో నెంబర్ 9 ఇవ్వడం జరిగింది. దానిపైన మరి కొంతమంది హైకోర్టులో కేసు వేయడము, అది సుదీర్ఘంగా మరి వాదనలు జరగడము, నిన్న సాయంకాలము మరి స్టే ఇవ్వడము, ఆ ఎన్నికల్ని మరి షెడ్యూల్ అనౌన్స్ చేసి నిన్న ఉదయం పూట నామినేషన్లు ప్రక్రియ మొదలైన దాన్ని రద్దు కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్ చేసిన విషయం మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. కానీ నిజంగా అయితే నా దృష్టిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు దసరా ముందే దీన్ని రిజెక్ట్ చేసేసారు ఈ జీవోని. ఎక్కడ కూడా స్పందన లేదు, ప్రజలు ఎవ్వరు నమ్మలేదు. ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ జీవో ద్వారా ఎన్నికలు జరుగుతాయని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ నమ్మలేదు. ముఖ్యంగా బీసీ సోదరులు గ్రామాల్లో కూడా నమ్మలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వము చిత్తశుద్ధితో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినట్టు మరి ప్రజలు నమ్మలేదు. కాబట్టే ఎన్నికల వాతావరణమే గ్రామీణ ప్రాంతాల్లో రాలేదు. దసరా పండుగ తెలంగాణలో చాలా వైభవంగా జరుగుతుంది. ఎవరు పండుగ కార్యక్రమాలు ఉన్నారు తప్ప కానీ రాజకీయ కోలాహలం ఎక్కడ జరగలేదు. నేను ప్రత్యేకించి కొన్ని గ్రామాల్లో ఉన్నటువంటి మా నాయకులతో మాట్లాడినప్పుడు అన్న ఎవరు నమ్ముతలేరు ఎన్నికలైతే అని చెప్పేసి అన్నారు. అంటే ప్రజలు తీర్పు మొదలైచేసిండ్రు ఈ ఎన్నికలు జరగవని. కారణమేంది? రేవంత్ రెడ్డి గారే. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, ప్రజలకి చెప్పిండు, టీవీలలో చెప్పిండు, అన్నిటా చెప్పిండు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నీ మోసం చేస్తా అని చెప్పిండు. అది శాసనసభ ఎన్నికల్లో చెల్లింది. వాగ్దానాలు ఇచ్చిండు, ఆ వాగ్దానాలు కొంతవరకు ప్రజలు నమ్మిరు. చాలా తక్కువ పర్సంటేజ్. మా పార్టీ ఓటమి కూడా కేవలం 1.6% ఓట్లతోనే మేము ఓడిపోయినాం. తక్కువ శాతంతోనే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడేది తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి ఈ 2 సంవత్సరాల లోపట రేవంత్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలు అర్థం చేసుకున్నారు, ఈయన ఏది చెప్పినా కూడా నమ్మొద్దు మనం. ఎందుకంటే ఆయన ఏమన్నాడు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నీ మోసం చేస్తా అన్నాడు. కాబట్టి ఇప్పుడు ప్రజలు సిద్ధంగా లేరు, ఈయన మోసం చేస్తా అన్నా కూడా ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టే ప్రజలు ఎవ్వరు నమ్మలేదు. మొన్న ఎన్నికల జరుగుతాయని చెప్పి కూడా ఎవరు కూడా ఆశపడలేదు. కానీ మా పార్టీ తరఫున, మా లీగల్ టీం తరఫున మేము చాలా స్పష్టం చేయదలుచుకున్నాం యావత్తు తెలంగాణ ప్రజలకి. ఉత్కంఠంగా వాదనలు అవన్నీ జరిగినా ప్రజలు చాలా బ్రహ్మాండంగా తెలుసుకున్నారు ఏం జరుగుతుంది ఏందనేది. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు, కొంతమంది మంత్రులు నిన్న సాయంకాలం తీర్పు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి బీఆర్ఎస్ పార్టీని, బీజేపీని విమర్శించారు. వాళ్ళు బీజేపీని విమర్శించడంలో నేను తప్పు పడతలేను. కేంద్రం లోపల వాళ్ళు సహాయ సహకారం అందించలేదు, ఆ చట్టాన్ని మరి రాష్ట్రపతి దగ్గర ఉన్న చట్టాన్ని మరి ఆమోదింపయ్యలేదు, తర్వాత దాన్ని రక్షించడానికి 9వ షెడ్యూల్లో బీజేపీ పొందపరిచేటువంటి ప్రయత్నం చేయలేదని మీరు మాట్లాడితే బీజేపీ పైన తప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీని కూడా మీరు నిందించే ప్రయత్నం చేసిండ్రు. మీరు మొన్న ఈ ప్రయత్నం చేసిండ్రు, ఏది? రిజర్వేషన్లు శాతం పెంచడానికి. టీఆర్ఎస్ ప్రభుత్వం నాడు మరి కేసీఆర్ గారి నాయకత్వాన ఏప్రిల్ 2017లో పట్నే చట్టం చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచాలి, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారి సంఖ్య శాతం పెరిగిందని చెప్పి ఒక నిర్ణయం చేసి శాసనసభలో బిల్లు పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే మరి అది గవర్నర్ గారు ఢిల్లీకి పంపించడం, ఢిల్లీలో రాష్ట్రపతికి పంపించడం, రాష్ట్రపతి కార్యాలయం హోమ్ మినిస్టర్కి పంపించడం, వాళ్ళు మేము సుప్రీంకోర్టు ఇందిరా సాహని కేసు 1992లో ఇచ్చిన తీర్పు ఉంది కాబట్టి మరి వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటి వరకు కూడా ఆ బిల్లు రాష్ట్రపతి ఆమోదం కోసం అక్కడనే పెండింగ్ ఉన్నది. మీకంటే మొదలు ప్రయత్నం చేస్తాం మేము తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి మొదటి దశలో ఎస్సీ ఎస్టీతో ప్రయత్నం చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. మరి చట్టంని రక్షించేటువంటి ఏదైతే బాధ్యతను సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించాలంటే ఈ రెండు పార్టీలు, నేను చెప్పేది చాలా ముఖ్యమైన ఇష్యూ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు ఇవి రెండు కూడా సుప్రీంకోర్టు ఎన్నో సందర్భాల్లో తీర్పులు ఇస్తే దాన్ని అధిగమించడానికి వాళ్ళు రాజ్యాంగ సవరణ చేశారు. నేను మొదటిది చెప్తున్నా, చాలా ముఖ్యమైనది. ఇందిరాగాంధీ గారు 1972 ఎన్నికల తర్వాత ఆమె మరి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసి గెలిచిందని చెప్పి రాజనారాయణ గారు అలహాబాద్ కోర్టులో కేసేస్తే ఎన్నికల పిటిషన్ను రాజనారాయణ గారు గెలిచారు, ఇందిరాగాంధీ గారు ఓటమి పాలేరు.
మరి ఆ తీర్పు అమలు చేయాలి అంటే ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి, ప్రధానమంత్రిగా రాజీనామా చేయాలి. ఇందిరాగాంధీ ఏం చేసింది? రాజ్యాంగ సవరణ చేసి, రాజ్యాంగ సవరణ 39th amendment చేసి ఆ తీర్పును అధిగమించే విధంగా రాజ్యాంగ సవరణ చేసింది. రాష్ట్రపతి స్పీకర్కే ఉండేటువంటి ప్రొటెక్షన్ ఏదైతుందో దాన్ని ప్రైమ్ మినిస్టర్ అనేటువంటి పదాన్ని కూడా రాజ్యాంగంలో పొందుపరిచి రక్షణ తీసుకుంది ఇందిరాగాంధీ. అంటే ఒక వ్యక్తి కోసం కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ సవరణ చేసింది. మరి ఈ కృష్ణమూర్తి కేసు ఎప్పుడు వచ్చిందండి? 2010లో తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు ఇచ్చింది 50% కంటే ఎక్కువ దాటొద్దని. మరి మీది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, సోనియమ్మనే కదా పరిపాలిస్తుంది, మన్మోహన్ సింగ్ గారి ప్రధానమంత్రిగా. మీరు ఏం ప్రయత్నం చేసిండ్రు? మీ పార్టీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసుకుంటారు, తీర్పులు ఇస్తే ఆ తీర్పుల్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కృష్ణమూర్తిగా ఇచ్చినటువంటి వారి ఆ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించడానికి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఆ రాష్ట్ర ప్రభుత్వాలు లోకల్ బాడీస్ లోపట పర్సంటేజ్ పెంచితే కోర్టు తీర్పులను అధిగమించే విధంగా మరి షెడ్యూల్ 9లో ఎందుకు పొందపరిచే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు? సో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ కోసం రాజ్యాంగ సవరణ చేసింది కానీ బీసీల కోసం చేయలేదు, ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తిరుగుతాడు. నేను రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నా, పార్లమెంట్లో నేను అప్పుడు 2014 నుండి 19 వరకు నేను ఎంపీని. ఇంకో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మోడీ గారిని కౌలించుకున్నాడు. మోడీ గారిని ఆయన సీటు దగ్గర పోయి కౌలించుకున్నాడు. ప్రధానమంత్రి మోడీ గారిని లోక్సభలో పోయి కౌలించుకున్నాడు రాహుల్ గాంధీ. మరి ఇప్పుడు అట్లే కౌలించుకో, బిల్లు పెట్టు, రిక్వెస్ట్ చేయి మోడీ గారిని అఫీషియల్ బిల్లు పెట్టమని, లేకపోతే నువ్వు ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టు. ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అధిగమించి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి మరి వాళ్ళ జనాభా రీత్యా ఉండాలని చెప్పి పెట్టచ్చు కదా కాంగ్రెస్ పార్టీ. ఈ రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో చేసే ప్రసంగాలు, రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో చేసే ప్రసంగాలు అన్నీ కూడా మోసపూరితమైనటువంటి ప్రసంగాలు, ఆచరణ శూన్యం ఇది.
ప్రయత్నం చేసిండా ఇప్పటివరకు? కాంగ్రెస్ పార్టీ ఇవాళ పార్లమెంట్లో opposition leader, LOP leader of opposition, cabinet minister rank ఉంటుంది. ఒక్కసారైనా పార్లమెంట్లో సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పును అధిగమించే విధంగా దాన్ని ఓవర్కమ్ కావడానికి మరి మేము ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి ఒక్కసారైనా రాహుల్ గాంధీ మాట్లాడిండా? ఖార్గే గారు మాట్లాడిండ్రా? కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు. నవ్విండ్రు ప్రజలు. జీవో ద్వారా సుప్రీంకోర్టు తీర్పును అధిగమించచ్చా? ఏమనుకున్నారు? పిచ్చోళ్ళు అనుకున్నారా ప్రజల్ని? మిస్టర్ రేవంత్ రెడ్డి, ఎట్లా వస్తుంది అది? నా దగ్గరికి, మా దగ్గరికి, మా పార్టీ నాయకుల దగ్గరికి మా వాళ్ళు మరి మాకు బీఫామ్ ఇస్తారా అది ఇస్తారంటే అసలు కానే పోదని మొదలు చెప్పినాం. ఎందుకంటే రాజ్యాంగంతో నడుస్తుంది ఈ దేశం, ఎట్లా పడితే అట్లా జరగదు. తర్వాత బీజేపీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఇలా మోడీ గారు ఉన్నారు. 2014 ఇలా 2025, 11 సంవత్సరాలు పరిపాలన. మరి వీళ్ళు కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది వోడాఫోన్లో ట్యాక్స్ కట్టాలని చెప్పి తీర్పిస్తే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక చట్ట సవరణ చేసిండ్రు. దాన్ని మళ్ళా Vodafone international court of justice తీసుకెళ్ళిండు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మోడీ గారి ప్రభుత్వము ఇన్కమ్ ట్యాక్స్ కట్టుమని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, కోట్లాది రూపాయల తీర్పును కూడా అధిగమించే విధంగా బీజేపీ రాజ్యాంగ సవరణ చేసింది. సుప్రీంకోర్టు తీర్పును నల్లిఫై చేసేసింది 2021లో బీజేపీ ప్రభుత్వం. వోడాఫోన్కు ఉన్నటువంటి ప్రేమ ప్రజలపైన బీసీలపైన లేదు కదా బీజేపీ పార్టీకి. ఇట్లా చెప్పుకపోతే ఇది కోర్టు వాదనలు కావు. ఒక 10-20 కేసులు నేను సైడ్ చేస్తా. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను దాన్ని మరి అధిగమించాలంటే ఆ తీర్పును నువ్వు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రాజ్యాంగ సవరణ చేసి చట్ట సవరణ చెయ్యాలి. ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని సవరించారు బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో. తీర్పు అనేది ప్రజాక్షేమం కాదు, ప్రజా సంక్షేమం కాదు. ప్రజలకు రాజ్యాంగం హక్కుల ద్వారా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వచ్చు. అసలు 9th schedule ఎందుకు పెట్టినరు? కొన్ని చట్టాలని రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులకి భంగం కలిగేటువంటి చట్టాలుంటే కోర్టుకు పోతే వాటిని తప్పుపడతాయి కోర్టులు. కాబట్టి కొన్ని చట్టాలని మరి వాటిని 9th షెడ్యూల్లో పొందపరిస్తే, రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో పొందపరిస్తే మరి కోర్టులు ఇంటర్ఫియర్ కావడానికి వీలు లేదు. కాబట్టి మరి నెహ్రూ గారు స్వాతంత్రం వచ్చిన మొదటి రాజ్యాంగ సవరణే 9th schedule పెట్టడం. 1951లోనే స్వాతంత్రం వచ్చి మొదటి సంవత్సరం లోపట్నే మరి రాజ్యాంగ సవరణ చేసి first amendment to the constitution is insertion of 9th schedule in the constitution. కొన్ని కొన్ని రక్షించాలి, ఎందుకంటే అప్పుడు జమీందారీ సిస్టమ్ రద్దు చేస్తారు, ప్రాథమిక హక్కుల్ని కొన్ని భంగపరుస్తున్నారు, రైట్ టు ప్రాపర్టీని భంగపరుస్తున్నారని చెప్పి కోర్టు పోతే స్టేలు వస్తాయి. కాబట్టి కొన్ని చట్టాలకి రక్షణ ఉండాలి ప్రజా సంక్షేమం కోసం అని చెప్పి మరి 9th schedule పెట్టిర్రు. ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి ఈ బీసీ రిజర్వేషన్లు వాళ్ళ జనాభా దృష్టిలో పెట్టుకొని పెంచడానికి ప్రయత్నం చేస్తే రక్షణ కల్పించడానికి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఘోరంగా విఫలమైనాయి ఈ దేశంలో. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది 2010లో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయలేదు. ఇలా వోడాఫోన్ లాంటి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టడానికి రాజ్యాంగ సుప్రీంకోర్టు తీర్పును అధిగమించి మరి చట్ట సవరణ చేసింది బీజేపీ పార్టీ. బీజేపీ ఇంకా చాలా చేసింది. National Commission for Backward Classes 103 amendment ద్వారా ఏం చేసిందంటే, మరి మేమే ఆ త్రిబుల్ టెస్ట్ ఉన్నాయి కదా, డెడికేటెడ్ కమిషను, ఎంక్వైరీ చేయడము, ఇవన్నీ చేసే ప్రయత్నము కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి National Commission for Backward Class చేస్తుందని చెప్పి అమెండ్మెంట్ చేసి వాళ్ళు రక్షణ తీసుకున్నారు. మరి సుప్రీంకోర్టు తన తీర్పులో 2021లో okay fine, you can go ahead అన్నారు. మళ్ళీ తర్వాత ఆ తీర్పును అధిగమించడానికి, అయ్యో ఆ బాధ్యత మా నెత్తి మీద ఎందుకు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఇస్తామని చెప్పి మళ్ళీ స్టేట్ కమిషన్స్కి, బీసీ కమిషన్స్కి ఆ అధికారాన్ని మళ్ళీ రాజ్యాంగ సవరణ చేసి 105 ప్రకారం ఇచ్చింది. అంటే బీజేపీ ఆ బాధ్యత నుంచి తప్పించుకున్నది. ఏది ఎన్యూమరేషను, బీసీల ఎన్యూమరేషను, వాళ్ళ లెక్కలన్నీ ఉన్నాయి కదా, triple test,
Empirical data.
Empirical data, తర్వాత వాళ్ళ ప్రపోర్షన్ ఎంత, వీటన్నిటిపైన ఆ డెడికేటెడ్ కమిషను ఆ ఎంపిరికల్ డేటా తీసుకోవడం బాధ్యత మాకెందుకని తప్పించుకున్నది బీజేపీ పార్టీ రాజ్యాంగ సవరణ చేసి. సుప్రీంకోర్టు తీర్పు ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, National Commission for Backward Classes చేయాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్తే రాజ్యాంగ సవరణ చేసి దాన్ని అధిగమించి మళ్ళీ రాష్ట్రాలకు ఇచ్చింది. నేను తప్పుపడతలేను రాష్ట్రాలకు ఇవ్వడాన్ని, కానీ మీకు అవసరం ఉన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పుల్ని నలిఫై చేస్తున్నారు, మీకు ఇది అవసరం లేదనిపిస్తుంది.
మెజారిటీ ప్రజలకు
మెజార్టీ ప్రజలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన పేద వర్గాల సంక్షేమం కోసం మరి అడ్డొచ్చేటువంటి సుప్రీంకోర్టు తీర్పుల్ని అధిగమించడానికి రాజ్యాంగ సవరణ కాంగ్రెస్ పార్టీ చేయలేదు, బీజేపీ పార్టీ చేయలేదు. ఏమనంటే మా మీద దాడి చేస్తారు. ఈయనట నిన్న మేమట పోయి ఇక్కడ ఇంప్లీట్ కావాలట పొన్నం ప్రభాకరును ఆయన చెప్తాడు, భట్టి విక్రమార్క గారు మీరు పోయి డ్రామాలు చేసిండ్రు. నిన్న హైకోర్టులో పట కోర్టు హాల్కి పోయి మంత్రులు పోయి ఆడ కూర్చొని ఫోటోలు వీడియోలు తీసి యావత్తు తెలంగాణ ప్రజలకి ఏదో మేము పెద్దది గొప్పగా చేస్తున్నామని చెప్పి డ్రామాలు చేసినారు.
ఫోటోలు, వీడియోలు
మాది డ్రామా కంపెనీ కాదు, మాది టీఆర్ఎస్ పార్టీ. 2017లో పట్టే మేము దీనిపైన కొట్లాడినాం. దాదాపు 8 ఏండ్ల కిందనే మేము, మీరు ఇట్లా కొట్లాడినరు, మేము రాజ్యాంగబద్ధంగా కొట్లాడినాం. ప్రధానమంత్రి మోడీ గారి దగ్గరికి కేసీఆర్ గారు వెళ్ళిర్రు, ఇది 9th షెడ్యూల్లో పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్గ్యూ చేసినాం. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% సీలింగ్ లేదు అని చెప్పి మొదటిసారి మోడీ గారిని నిలదీసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మేమే ప్రత్యక్ష సాక్షులం. ఈరోజు మీ దగ్గర కూడా ఉన్నారు కొందరు మా పార్టీలోకి వెళ్ళి వేణువులు. అడగండి, కేసీఆర్ గారు కాన్స్టిట్యూషన్లో ఎక్కడున్నది 50% సీలింగ్ ఎక్కడున్నది రాజ్యాంగంలో అని చెప్పి కూడా ప్రధానమంత్రి మోడీ గారిని నిలదీసిండ్రు ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్లో. మేం ప్రత్యక్ష సాక్షులం. సుప్రీంకోర్టు పేరు చెప్పి ఇలా తప్పించుకునే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ. కాబట్టి నిన్న సుప్రీంకోర్టులో కూడా ఒక పిటిషన్ వేసిండ్రు కొంతమంది, ఇక్కడ హైకోర్టులో కేసిండ్రు. సరే, వాళ్ళు వ్యక్తులుగా వేసుకున్నారు, అది వేరే విషయం. కానీ ఇలా బాధ్యత ఎవరిపైన ఉన్నది? రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. చిత్తశుద్ధి ఉన్నట్టయితే మిస్టర్ రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి దగ్గర ఉన్నాడు,
అఖిలపక్షాన్ని చేసి.
ఇద్దరు బీజేపీ మంత్రులు ఉన్నారు కదా ఇక్కడ మన రాష్ట్రంలో. 9th షెడ్యూల్లో దీన్ని పొందపరచమని చెప్పి let us fight, మేము ముందుంటాం. నిన్న నీలాగా హైకోర్టుకు వచ్చి డ్రామా చేయడానికి మేము ముందుండం. మేము చిత్తశుద్ధితో ఉన్నటువంటి వాళ్ళము. రాజ్యాంగం.